rk7 భక్తి ఛానల్ చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. కాకులతో మనుషులకు ఏదో ఒక సంబంధం ఉంటుంది. పురాణాలలో కూడా కాకి గురించి ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాగే మనిషి పుట్టుక నుంచి చావు వరకు కాకికి విడదీయలేని బంధం కూడా ఉంది. కాకులను పితృదేవతలుగా హిందూ ధర్మంలో ప్రస్తావిస్తారు. అలాగే చనిపోయిన తర్వాత కూడా పిండం కాకి ముట్టాలని సాంప్రదాయం కూడా ఉంది. ఇంతలా మనిషి జీవితంలో భాగమైన కాకి చేసే పనులు మన జీవితంపై ప్రభావం చూపుతుందని చెప్పారు. శాస్త్రం ప్రకారం కాకులు మన పూర్వీకుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారని విశ్వాసంతో ఉంటారు. కాకి ప్రవర్తించే తీరును బట్టి కూడా అంచనా వేస్తారు. మన భవిష్యత్తును అలాగే మన జీవితంలో జరిగే పలు మార్పుల గురించి చెబుతుందని పండితులు చెబుతున్నారు. ఇక ఇంటి ముందు కాకి పదే పదే అరవడం కూడా పరిపాటే అయితే దీని వెనకాల కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఇంతకీ కాకి వల్ల జరిగే ఆ సుగుణాల గురించి, వాటి వల్ల జరిగే ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ ఇంటి ముందు కాకి అరిస్తే మన ఇంటికి బంధువులు వస్తారని విశ్వాసం ఉంది. అయితే ఒక కాకి అరిస్తే ఏమి కాదు, కానీ కాకుల గుంపు ఒకేసారి వచ్చి అరిస్తే మాత్రం అశుభం అని పండితులు చెబుతున్నారు. అలాగే ఒకవేళ కాకి తలపై తన్నితే చాలా డేంజర్ అని పండితులు చెబుతున్నారు. దీన్ని ప్రాణగండం ఉంటుందని, దీనికి తగిన శాంతి చేసుకోవాలని చెబుతున్నారు. ఒకవేళ కాకి కుడివైపు నుండి ఎడమ వైపుకు వస్తే ఆ పని దిగ్విజయంగా జరుగుతుందని, కాకి ఎడమ వైపు నుండి కుడివైపుకు వస్తే అశుభం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. బయటకు వచ్చినప్పుడు కాకి ఎడమ వైపు నుండి కుడివైపుకు వస్తే తిరిగి ఇంట్లోకి వచ్చి కాళ్ళు కడుక్కొని కాసేపు కూర్చొని బయటికి వెళ్ళాలి. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా rk7 భక్తి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ అనుష యాంకర్. Thank you all.